బోటి ఉల్లిపాయలు. ఈరోజు బోటి కర్రీ చేస్తున్నా. ఎలా చేయాలో చేస్తాను, మీరు చూడండి. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది కర్రీ, బోటి కర్రీ. ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా వేయించుకోవాలి.
నువ్వు పంపిస్తున్నావా పిన్ని పంపిస్తుందా?
పసుపు వేసుకోవాలి కొంచెం. పట్టించిన పసుపు అన్నీ ఇంట్లోనే చేసుకుంటే మంచిది. ఉల్లిపాయలు మంచిగా వేగినాయి, అల్లం వేసుకున్నాం. ఇప్పుడు పసుపు వేసుకొని అల్లం వేసుకున్నాం. అల్లం కొంచెం ఎక్కువ పడుతుంది.
మాట్లాడు.
మంచిగా అల్లం కూడా వేగింది. ఇప్పుడు బోటి వేసుకున్నాం. ఇప్పుడు బోటి వేసుకున్నాం. మంచిగా పోపు అంతా ఈ ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇది బోటి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా కడిగి ముక్కలు కోసి మంచిగా కడిగేసి మళ్ళీ మంచిగా కొద్దిగా సేపు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే అప్పుడు మెత్తగా ఉంటుంది బోటి, తిన్నా ఏం కాదు, మెత్తగా ఉడుకుతుంది కూడా. అట్లా అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఒకసారి మంచిగా ఉడకబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. బోటి కర్రీ ఇది, ఫ్రై కాదు కర్రీ. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. కారం, కారం వేసుకున్న తర్వాత ఉప్పు. ఇప్పుడు కలుపుకుందాం. మంచిగా కలపాలి. కలిపినాక కొంచెం ఉడికిన తర్వాత వాటర్ పోసుకుందాం. కర్రీ టైప్ ఇది. మంచిగా కలుపుకొని మంచిగా ముక్కలకు పట్టాలి ఉప్పు కారం అంతా. మంచిగా ఉడికినాక వాటర్ పోసుకోవాలి. ఇప్పుడే పోసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇదంతా మంచిగా ఉడకాలి, గ్రేవీ టైప్ రావాలి. అప్పటిదాకా ఉడికించుకోవాలి. ఇంతే సింపుల్ ప్రాసెస్. బాగా ఉడికిన తర్వాత మసాలా వేసి ఆఫ్ చేసుకోవాలి. కర్రీ మంచిగా ఉడుకుతుంది. మంచిగా చిక్కగా కావాలి. కూర మంచిగా దగ్గరికి అయింది.
అట్లా కొట్టుకోవద్దు చెప్తున్నా.
మంచిగా వాటర్ అన్నీ గుంజుకున్నాయి. ఇప్పుడు మసాలా వేసుకుందాం. మంచిగా ఇలా నూనెలో మంచిగా బాగా ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసుకొని వాటర్ పోసుకొని వాటర్ అంతా దగ్గర అయ్యేదాకా ఉంచి మసాలా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకొని ఆఫ్ చేయడం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా బోటిని ఫ్రెష్గా క్లీన్ చేసుకోవాలి, అదే మెయిన్ ప్రాసెస్.
తీసుకో, అది కూడా ఎయ్ ఎయ్యరా ఇంకోటి ఒకటి.
అట్లయితేనే కూర స్మెల్ రాకుండా బాగా ఉంటుంది.
కొడతాను.
ఉప్పు కారం అల్లం మసాలా అన్నీ కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే నీసు వాసన రాదు, బాగుంటుంది.
వాడు ఏమన్నా ఏయ్, ఏరా రెండై ఏడితే రెండై డుమిల్తేలు రెండై.
అయిపోయింది బోటి కర్రీ. ఎలా ఉందో మీరు ట్రై చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి.
మీరు వంట పట్టుకోండి. ఆకలి అవుతుందా నాయన?